Ybrant Bhakti టీవీ ప్రేక్షకులకి నమస్కారం. అది వందల ఏళ్ల నాటి అపార సంపద. మణులు, మాణిక్యాలు, వజ్ర వైఢూర్యాలు, మొత్తంగా రత్న భండార్ అనేది పూరి జగన్నాథ ఆలయ ఖజానా. ఇన్నాళ్ళు అత్యంత మిస్టరీగా మిగిలిపోయిన ఈ విషయాన్ని తేల్చుకునేందుకు ఒరిస్సా సర్కార్ రెడీ అయిపోయింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేసింది. ఆ రత్న భండార్ తలుపులు తెరిచింది. Shri Jagannath temple administration chief, Puri collector, Puri region archaeological survey of India superintendent, Ratna Bhandar sub committee సభ్యులు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతినిధి, ఒడిశా ప్రభుత్వం నుంచి ఇద్దరు పరిశీలకులు, పూరి ఆలయ ధర్మకర్తలైన గణపతి మహారాజ్ కుటుంబ ప్రతినిధి, మరో నలుగురు ఆలయ ప్రతినిధులు, ఇలా వీరందరి సమక్షంలో కట్టుదిట్టమైన భద్రత మధ్య తెరుచుకున్నాయి రత్న భండార్ తలుపులు. ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భారీ బందోబస్తు మధ్య తలుపులు తెరిచారు అధికారులు. కానీ లోపలికి వెళ్లిన కాసేపటికే ఎస్పీ స్థాయి అధికారికి తీవ్ర అస్వస్థత గురైంది. దీంతో ఆయనను వెంటనే ఆసుపత్రికి తరలించారు. మిగిలిన టీం అంతా రత్న భండార్లోని ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలను బాక్సుల్లోకి అమర్చారు. మొదటి రెండు గదుల తలుపులు సులభంగానే తెరుచుకున్నా మూడో గది తలుపులు తెరిచేందుకు మాత్రం సిబ్బంది కష్టపడాల్సి వచ్చింది. దాదాపుగా రెండు గంటల పాటు కష్టపడితే గాని మూడో గది తలుపులు తెరుచుకోలేదు. మూడో గది తలుపులు తెరిచే సమయంలో స్నేక్ క్యాచర్స్ను అందుబాటులో ఉంచారు. రత్న భండార్లోని మూడో గదుల్లో ఉన్న ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలను ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్కి తరలిస్తున్నారు అధికారులు. ఆ తరువాత లెక్కింపు చేపట్టనున్నారు. పూరి రత్న భండార్లో పదకొండు పాయింట్ ఏడు ఎనిమిది మీటర్ల ఎత్తు, ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది మీటర్ల పొడవు, ఆరు పాయింట్ ఏడు నాలుగు మీటర్ల వెడల్పుతో మూడు గదులు ఉన్నాయి. ఇందులో ఒకటి అంతర్గత ఖజానా, రెండవది బయటి ఖజానా. రెండు గదుల్లో నూట ఇరవై ఎనిమిది కిలోల మూడు వందల ఎనభై గ్రాముల బరువుతో నాలుగు వందల యాభై నాలుగు బంగారు వస్తువులు, రెండు వందల తొంభై మూడు వెండి వస్తువులు ఉన్నట్టుగా గుర్తించారు అధికారులు. అంతర్గత ఖజానాలో నలభై మూడు కిలోల ఆరు వందల నలభై గ్రాముల మూడు వందల నలభై ఏడు రకాల బంగారు వస్తువులు, నూట నలభై ఎనిమిది కిలోల ఏడు వందల ఎనభై గ్రాముల రెండు వందల ముప్పై ఒక్క వస్తువులు ఉన్నాయి. లోపలి గదిలో నూట ఎనభై రకాల స్వర్ణాభరణాలు, నూట నలభై నాలుగు వెండి ఆభరణాలు ఉన్నట్లుగా రికార్డులు చెబుతున్నాయి.
ఇక బయటి గదిలో నూట యాభై స్వర్ణాభరణాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. మూడవ గదికి మాత్రం తెరవడం ఇదే తొలిసారి. దీంతో ఆ గదిలో ఏమున్నది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. పద్దెనిమిది వందల ఐదు జూన్ పదిన అంటే బ్రిటిష్ కాలంలో తొలిసారి అధికారికంగా ఆభరణాలు సంపద లెక్కింపు జరిగింది. ఆ రిపోర్టు ప్రకారం అరవై నాలుగు స్వర్ణ రజిత ఆభరణాలు ఉన్నాయని, అవి అత్యంత విలువైనవని అంటున్నారు అధికారులు. అవన్నీ కూడా వజ్ర వైఢూర్యాలు, కెంపులు, మణులు, ముత్యాలతో డిజైన్ చేసి ఉన్నట్లుగా చెబుతున్నారు అధికారులు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మరోసారి లెక్కించినట్లు తెలుస్తోంది. చివరిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మే పదమూడున జులై ఇరవై మూడు మధ్యలో రత్న భండాగారాన్ని తెరిచి ఆభరణాలు, వెండి, బంగారం నిలువలను లెక్కించి తొమ్మిది అడుగుల పొడవు, మూడు అడుగుల ఎత్తు ఉన్న ఒక చెక్క పెట్టెలో భద్రపరిచారు అధికారులు. ఆనాడు అన్నింటినీ లెక్కించడానికి డెబ్బై రోజుల సమయం పట్టింది. దాదాపు నాలుగు దశాబ్దాల తరువాత తెరుచుకున్న రత్న భండార్లో ఇంకా ఏముందో అని సస్పెన్స్ అయితే క్రియేట్ అవుతూనే ఉంది. రాజుల నుంచి సామాన్యుల దాకా దశాబ్దాలుగా జగన్నాథ స్వామికి సమర్పించుకున్న కానుకల చిట్టా గుట్టు ఇప్పుడు వీడనుంది. ఈసారి రత్న భండార్లోని ప్రతి ఆభరణాలు, వస్తువులకు సంబంధించిన లెక్కలను పక్కాగా నమోదు చేయనున్నారు అధికారులు. ఈ లెక్కింపంతా కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జరగనుందని తెలుస్తోంది. ఇప్పటికే ఆర్బీఐ ప్రతినిధి కూడా ఈ టీంలో ఒకరుగా ఉన్నారు. ప్రతి వస్తువు ఫోటోతో పాటు దాని క్వాలిటీ విలువను కూడా డిజిటల్గా సేవ్ చేయనున్నారు అధికారులు. భవిష్యత్తులో ఎలాంటి అనుమానాలకు చోటివ్వకుండా ఈ లెక్కింపు ఉండనుంది. ఇక గతంలో ఈ లెక్కింపు ముగిసేందుకు డెబ్బై రోజుల సమయం పట్టింది. మరి ఈసారి ఎంత సమయం పడుతుందో వేచి చూడాలి. For more videos please subscribe to Ybrant.